Karimnagar నగర అభివృద్ధిలో మరో కీలక ఘట్టం నేడు చోటు చేసుకుంది. నగరంలోని ఆరేపల్లి ప్రాంతంలోని పెద్దమ్మ కులస్తులకు చెందినటువంటి కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఎమ్మెల్యే మాజీ మంత్రి గంగుల కమలాకర్ భూమి పూజ చేసి శుభారంభం చేశారు. 10 లక్షల డిఎంఎఫ్టి నిధులతోటి నిర్మించనున్న ఈ కమ్యూనిటీ హాల్కు నేడు ఘనంగా భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ భూమి పూజ చేసి నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చెల్లా హరిశంకర్, డివిజన్ మాజీ కార్పొరేటర్ తులా బాలయ్యతో పాటు పార్టీ నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు, పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు హాజరయ్యారు. ఈ కమ్యూనిటీ హాల్ నిర్మాణం ద్వారా పెద్దమ్మ కులస్తులకు సామాజిక కార్యక్రమాలు, శుభకార్యాలు, సమావేశాలు నిర్వహించుకునేందుకు శాశ్వత వేదిక లభించనుందని నేతలు తెలిపారు. ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇది ఎంతో ఉపయోగపడనుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ల మాజీ కార్పొరేటర్ తులా బాలయ్య తదితరులు పాల్గొన్నారు.